ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ స్వామి జ్యోతిష్యాలయం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు నా ధన్యవాదములు. నవంబర్ నెల 15వ తేదీ నుండి 21వ తేదీ వరకు ఈ వారం ఈ రాశి వారికి మేషరాశి ఫలితాలు. శరీర ఆరోగ్యం పూర్తి అనుకూలంగా ఉంటుంది. సంతానం లేని వారికి సంతాన యోగం. మీ శత్రువులు మిమ్మల్ని ఏమీ చేయలేని పరిస్థితిగా ఉంటుంది. గృహంలోని కుటుంబ సభ్యులు అందరూ సంతోషంగా ప్రశాంతంగా ఉండగలుగుతారు. శ్రీ ఆంజనేయ స్వామి వారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది. వృషభ రాశి ఫలితాలు. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి మంచి అభివృద్ధి ఉంటుంది. సంఘంలోని గొప్పవారితో పరిచయాలు పెరుగుతాయి. దూర ప్రాంత బంధువుల రాక తద్వారా ఆనందంగా ఉంటుంది. ప్రభుత్వ అధికారులతో ప్రభుత్వ సత్కారాలు పొందుతారు. శ్రీ గణపతిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది. మిథున రాశి ఫలితాలు. స్నేహితులతో కలిసి విందు వినోద కార్యక్రమాలలో ఎక్కువగా పాల్గొంటారు. మంచి ఉత్సాహంగా ఉల్లాసంగా ఉండగలుగుతారు. నిరుద్యోగులు ఇంటర్వ్యూల్లో విజయం సాధిస్తారు. తద్వారా ఉద్యోగం వస్తుంది. భార్యాభర్తల మధ్య ఆకర్షణ అనుకూలత పెరుగుతుంది. శ్రీ కాలభైరవ స్వామివారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది. కర్కాటక రాశి ఫలితాలు. స్థిరాస్తి కొనుగోలు చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. ఎటువంటి పనులైనా ధైర్యంతో పూర్తి చేయగలుగుతారు. స్త్రీలకు ధనాదాయం, సౌభాగ్యం, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. అన్ని రంగాల వారికి ధనధాన్య వస్తులాభం ఉంటుంది. శ్రీ సాయిబాబాను దర్శించిన అనుకూలంగా ఉంటుంది. సింహరాశి ఫలితాలు. ధైర్య సాహస కార్యాల్లో పాల్గొంటారు. విజయం సాధిస్తారు. వివిధ రంగాలలో ప్రావీణ్యం సంపాదించగలుగుతారు. అన్ని రంగాల వారు ధైర్యంతో అనుకున్న అన్ని పనులు పూర్తి చేయగలుగుతారు. విద్యార్థులకు ఉన్నత విద్య లభిస్తుంది. మంచి ర్యాంకులు సాధించగలుగుతారు. శ్రీ నవగ్రహ ప్రదక్షిణ చేసిన అనుకూలంగా ఉంటుంది. కన్యరాశి ఫలితాలు. భార్యాభర్తల మధ్య, ప్రేయసి ప్రియుల మధ్య ప్రేమానురాగాలు, అనుకూలతలు పెరుగుతాయి.
సంతాన వృద్ధి, పుత్రలాభం, ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. కుటుంబ సౌఖ్యం, ధనలాభం పెరుగుతుంది. ధన సంపాదన, సుఖ సంతోషాలు పెరుగుతాయి. శ్రీ దత్తాత్రేయ స్వామివారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది. తులారాశి ఫలితాలు. మీ సంతానం ద్వారా మంచి అభివృద్ధి, ధనాదాయం ఉంటుంది. అన్ని రంగాల వారికి అనుకూలంగానే ఉంటుంది. స్వర్ణాభరణ ప్రాప్తి, బంధు సౌఖ్యం, సంతోషము ఉంటుంది. స్వతంత్ర వృత్తుల వారికి రెట్టింపు లాభాలుంటాయి. శ్రీ సుబ్రహ్మణ్య స్వామివారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది. వృశ్చిక రాశి ఫలితాలు. యత్న కార్యసిద్ధి, ధనలాభం, నూతన గృహ వాహన యోగం ఉంటుంది. స్త్రీ సుఖం, పడక సుఖం, మృష్టాన్న భోజనం ఉంటుంది. మీ సంతానానికి మంచి ఉద్యోగం లభిస్తుంది. స్త్రీ సౌఖ్యం, కీర్తి ప్రతిష్టలు, సకల శుభములు కలుగుతాయి.
శ్రీ లక్ష్మీదేవి అమ్మవారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది.
ధనస్సు రాశి ఫలితాలు. కోర్టు వ్యవహారాలు వాయిదా వేసుకుంటే మంచిది. యత్న కార్యసిద్ధి, స్వయం కృషితో స్త్రీ సౌఖ్యం పెరుగుతుంది. ఉద్యోగస్తులకు అనుకూలమైన ట్రాన్స్ఫర్లు ఉంటాయి. వస్త్రలాభం, స్త్రీ సౌఖ్యం, ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. శ్రీ వెంకటేశ్వర స్వామివారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది. మకర రాశి ఫలితాలు. సంతాన వృద్ధి, పుత్రప్రాప్తి, సుఖ సంతోషాలు పెరుగుతాయి. మంచి ఐశ్వర్యంతో అభివృద్ధికరమైన జీవితం ఉంటుంది. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి, పదవీ లాభం, ధనలాభం ఉంటుంది. భూలాభం, వాహన లాభం, ద్రవ్య లాభం, స్త్రీ సౌఖ్యం ఉంటుంది. శ్రీ వీరభద్ర స్వామివారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది. కుంభరాశి ఫలితాలు. సుఖం, సౌఖ్యం, సత్కార్యాచరణ ఉంటుంది. ధనలాభం ఉంటుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో ఎక్కువగా పాల్గొంటారు. ఉద్యోగస్తులకు ప్రమోషన్ వస్తుంది. తద్వారా స్థాన మార్పు ఉంటుంది. దూర ప్రాంత బంధువుల నుండి శుభవార్తలు వింటారు. శ్రీ దుర్గాదేవి అమ్మవారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది. మీనరాశి ఫలితాలు. బంధుమిత్రులతో కలిసి ఆకస్మిక ప్రయాణాలు, ఆ ప్రయాణాల ద్వారా ధనాదాయం ఉంటుంది. స్వతంత్ర వృత్తుల వారికి అనుకూలంగానే ఉంటుంది. దీర్ఘకాలిక అనారోగ్యాలు తగ్గుముఖం పడతాయి. ఉద్యోగస్తులకు అదనపు బాధ్యతలు అప్పగించబడతాయి. వాటిని సమర్థవంతంగా పూర్తి చేస్తారు. శ్రీ భద్రకాళి అమ్మవారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది. సర్వే జనాః సుఖినో భవంతు.